అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి పట్టణం రెడ్డివారిపల్లి నుంచి నల్లారి కుటుంబీకులు ఎన్నికల ప్రచారాన్ని శనివారం ఉదయం నుంచి చేపట్టారు. రెడ్డివారిపల్లి, ఎల్లమ్మగుడి, నల్లారివారి కాలనీ, అదేవిధంగా ఎల్లమ్మ గుడి వెనుక ప్రాంతం, సాయిబాబా గుడి వెనుక ప్రాంతం తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలను పంపిణీ చేస్తూ కమలం గుర్తుకు, అదేవిధంగా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నల్లారి కుటుంబీకులు నల్లారి ఆనంద్ రెడ్డి, నల్లారి చంద్రకుమార్ రెడ్డి, అదేవిధంగా నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, నల్లారి మారుతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తన స్వాగతం పలకండిరా కిరణన్నే రాజంపేటకు ఇక నుండి నేతరా. ఎగురుతుంది రాజంపేటలో బీజేపీ జెండా, నల్లారి కిరణన్న అద్భుత ఎజెండా.
కిరణన్నే ఇక నుండి రాజంపేటకు అండా.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. సమైక్యాంధ్ర కొరకు పోరాడిన సమైక్యవాదం వచ్చెను మన తలరాతలు మార్చుట కోసం.
ప్రజాసేవకై పుట్టెను ఈ యువ కిరణం, తప్పక గెలిపిద్దాం కిరణన్ని మన బలం.
పేద బ్రతుకులకు వెలుగునిచ్చే తన సంకల్పం చూసాం కదా కిరణన్న నాటి నాయకత్వం.
మన కొరకే బ్రతికాడు తను అను నిత్యం, అందుకే కిరణన్నకు మన ఓటును వేద్దాం.
ఆహా, విభజనపై తిరగబడ్డ తెలుగు బిడ్డ ఇతడు, ప్రజల కొరకు ముఖ్యమంత్రి పదవిని వదిలాడు. ఆహా,
విభజనపై తిరగబడ్డ తెలుగు బిడ్డ ఇతడు, ప్రజల కొరకు ముఖ్యమంత్రి పదవిని వదిలాడు.
నిజాయితీకి నిలువెత్తు రూపం ఈ నాయకుడు.
రాజంపేట పార్లమెంటు నాయకుడొచ్చాడు.
ధన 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 స్వాగతం పలకండిరా,
కిరణన్నే ఇక నుండి రాజంపేటకు అండరా.
ఎగురుతుంది రాజంపేటలో బీజేపీ జెండా, నల్లారి కిరణన్న అద్భుత ఎజెండా.
కిరణన్నే ఇక నుండి రాజంపేట అండా.